Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలోని ఐలాపూర్ రాజగోపాల్ నగర్ అసోసియేషన్ సభ్యులతో సమావేశమయ్యారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. ప్లాట్లు కొనుగోలు చేసిన బాధితులతో సమావేశమై మాట్లాడుతున్న రంగనాథ్, ఐలాపూర్ గ్రామవాసి సుప్రీంకోర్టు న్యాయవాది ముఖిం హైడ్రా కమిషనర్ రంగనాథ్తో మాట్లాడుతుండగా ఇరువురి మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. తెలుగు వచ్చా అంటూ రంగనాథ్ను ప్రశ్నించారు ముఖిం. మీరు చెప్పేదే మీరు చెప్పండి, ఓవర్ యాక్షన్ చేయొద్దంటూ హెచ్చరించారు రంగనాథ్.
చెప్పండి.
ఓకే, అవి ఫాలో కావాలి. మీరెక్కడైతే టెంట్ వేసిరో ఇప్పుడు ఇవి ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయ్యాయి. మీరు తెలుగు చదువుతారు కదా?
తెలుగు చదువుతాను, అన్ని చదువుతాను నేను. చెప్పండి, చెప్పండి. మీరు చెప్పాల్సిన మాట కరెక్ట్ చెప్పండి. ఎక్కువ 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 మాట్లాడకుండా చెప్పాల్సిన మాట చెప్పండి.
శ్రీకమ్మ. ఓకే, శ్రీకమ్ వినండి.
అర్థమైందా? మీరు ఎవరండి?
ఓకే,
మీరు ఏం పేరండి మీ పేరు?
ముఖ్యం
ముఖి. మీరు అడ్వకేట్ అయితే గనక first learn how to speak. Okay, first learn how to speak. ఎక్కువ ఓవర్ యాక్షన్ చేశారనుకోండి, don't over act.
Okay,
మీరు చెప్పాల్సిన పద్ధతి, మీరు చెప్పాలనుకుంది చెప్పండి.
మేము అదే చెప్పిపోదామని వచ్చాం.
ప్లీజ్, యా ప్లీజ్, మీరు చెప్పాలనుకుని చెప్పండి, కానీ ఓవర్ యాక్ట్ ఎక్కువ చేశారనుకోండి, it will unnecessarily invite something else, right?
అంటే okay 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 okay
So we know how to follow the law, we know how to respect the courts, we know how to follow the procedures, we know everything.
right,
అంతేగాని మీరు Telugu చదువుతారా, English చదువుతారా, don't over act.
but you are not followed, you are not followed, you are not followed.
Okay, please don't over act.
Okay, right,
మీరేమన్నా మీ దగ్గర ఇక్కడ ఎవడన్నా ఇక్కడ ఏమన్నా ఓవర్ యాక్షన్ చేయొచ్చేమో కానీ don't over act before us. This is an institution to protect the assets of the public, right?
okay okay
Public asset protection wing ఇది. దీన్ని చూసేటప్పుడు మీరు నాకు తెలుగు చదువుతారా, ఈ ఆర్డర్ చదవండి, ఈ ఆర్డర్ అది చూద్దామండి తప్పకుండా. We have highest regard for the judiciary, we have highest regard for the law, both in letter and spirit.
right, okay.
ఊరినే లా అంటే ఏదో పై పైన నటించే లాలు కాదు, దాంట్లో ఉన్నటువంటి గూఢార్థాలు, స్పిరిట్ ని అర్థం చేసుకుని చదివే లా గురించి మేము దాని గురించి మాట్లాడతాం. అర్థమైందా? లా అంటే spirit and also in letter. That is what will respect.